బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో సర్కార్ నిర్వహిస్తున్న రైతు భరోసా సదస్సులు కొనసాగుతున్నాయి. రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేసేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా వర్క్షాప్ నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఇవాళ వరంగల్ జిల్లాలో పర్యటించనుంది cabinet sub committee. Deputy CM Bhatti, Tummala, Ponguleti, Sridhar Babu పాల్గొనున్న ఈ సదస్సులో రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ చేయనున్నారు. ఇక వరంగల్ కేబినెట్ సబ్ కమిటీ పర్యటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు. రంగనాథ్,
ఇవాళ వరంగల్ కలెక్టరేట్ లో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. వర్క్ షాప్ ఇవాళ రైతు బంధు, రైతు బీమా పథకాలకు సంబంధించినంత వరకు వాటికి అభిప్రాయ సేకరణ జరిగిన నేపథ్యంలో ఇవాళ సబ్ కమిటీ వరంగల్లో రైతులతో, రైతు సంఘాలతో భేటీ కానుంది. ఇందుకు సంబంధించినంత వరకు ఉదయం కలెక్టరేట్ లో ఏర్పాట్లన్నీ కూడా చేశారు. First Bhatti Vikramarka, sub committee chairman Bhatti Vikramarka Bhadrakali దేవాలయానికి చేరుకుని అక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత నేరుగా కలెక్టరేట్ కు వెళ్తారు. కలెక్టరేట్ లో రైతు భరోసా పథక విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం ఉమ్మడి జిల్లా స్థాయి వర్క్ షాప్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టితో పాటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి, తర్వాత సీతక్క, కొండా సురేఖ వీళ్ళందరూ కూడా హాజరవుతారు. ప్రధానంగా మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులు హాజరవడంతో పాటు రైతులు, రైతు సంఘాలలో ఈ వర్క్ షాప్ కు ఆహ్వానించారు. వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ ఇప్పటికే అభిప్రాయ సేకరణ జరిగింది. ఇది తుది అభిప్రాయ సేకరణగా చూడాలి. రైతులు, రైతు సంఘాల నుంచి, తర్వాత మేధావుల నుంచి కూడా అసలు రైతు బంధు పథకానికి సంబంధించినంత వరకు, ఆ తర్వాత రైతు బీమా పథకానికి సంబంధించినంత వరకు ఎట్లాంటి సవరణలు చేయాలి, ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలి, ఆ తర్వాత ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఏంటి, దీనివల్ల లాభ నష్టాలు ఏంటనే దిశగా అభిప్రాయ సేకరణ చేస్తారు. ప్రధానంగా ఈ రైతు బీమాకు సంబంధించినంత వరకు ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా రైతు బంధుకు సంబంధించినంత వరకు ఇప్పటికే చాలా విమర్శలు వెల్లువెత్తున్న నేపథ్యంలో అసలు రైతు బంధుకు ఒక కట్ ఆఫ్ కూడా నిర్ణయించే అవకాశం కూడా ఉంది. సో దీనికి సంబంధించినంత వరకు ఒక కంక్లూజన్ వస్తుంది. అభిప్రాయ సేకరణ తర్వాత మొత్తం అన్ని జిల్లాల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ హన్మకొండ కలెక్టరేట్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఇప్పటికే 250 నుంచి 300 మంది రైతులు, రైతు సంఘాలకు సంబంధించిన వాళ్ళకి ఆహ్వానాలు కూడా పంపారు. ఇవాళ సుమారుగా 500 నుంచి 600 మందితో ఈ వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు. ఇందులో పూర్తి అభిప్రాయ సేకరణ తర్వాత ఈ అభిప్రాయాలను తుది మెరుగ్గా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తారు. కేబినెట్ సబ్ committee భేటీలో పూర్తి స్థాయి అభిప్రాయ సేకరణ జరగబోతుందని కూడా జిల్లా అధికారులు తెలియజేస్తున్నారు.
right, thank you Ranganath.